ఈ కథ కోసం మనం కొంచెం సేపు పాతాళానికి వెళ్దాం. Cronus నుండి అధికారం లాక్కున్న తర్వాత అతని ముగ్గురు కొడుకులు భూమి మీద పాలనని తమ మధ్య పంచుకున్నారు. జ్యూస్ ఆకాశాన్ని, భూమిపైన ఉన్న జీవజాతికి అధిపతిగా మారితే, Posideon సముద్రాలని, అందులో ఉన్న జీవజాతులను ఆక్రమించుకున్నాడు. ఇక మిగిలిన భూ అంతర్భాగంలో ఉన్న పాతాళలోకం యొక్క అధికారాన్ని హేడిస్ చేజిక్కించుకున్నాడు. మొదట్లో తన భాగం కింద శూన్యంతో నిండి ఉన్న పాతాళం రావడాన్ని అస్సలు ఇష్టపడలేదు హేడీస్. కానీ జ్యూస్ భవిష్యత్తులో భూమి మీద ఉన్న ప్రతి జీవజాతి చివరికి పాతాళానికే రావాల్సి వస్తుంది, వారందరూ నీ పాలనలోనే ఉంటారు అని నచ్చజెప్పడంతో తన పదవిని అభిమానించడం మొదలుపెట్టాడు హేడీస్. భవిష్యత్తులో తన పాలనలోకి వచ్చే ఆత్మల కోసం పాతాళంలో మూడు లోకాలను సృష్టించాడు అతను. అందులో ఒక లోకంలో అద్భుతంగా, ధైర్యంగా వేరే వారి మంచి కోసం బ్రతికిన వారు ప్రశాంతంగా బ్రతకడానికి సృష్టిస్తే, రెండవ లోకంలోకి మామూలుగా సాధారణంగా బ్రతికిన వారిని పంపేవాడు. చివరిగా మూడవ లోకంలోకి పాపాలు చేసి పక్కవారిని నాశనం చేసిన వారిని శిక్షించేందుకు పంపేవాడు. మనకి నరకం ఎలాగో ఆ మూడవ లోకం అలాగన్నమాట. పాండోరా పెట్టె తెరిచి లోకంలోకి చావును తీసుకువచ్చిన తర్వాత పాతాళంలో హేడిస్ పాలన మొదలైంది. తన మూడు తలల కుక్కను తోడు చేసుకుని తన లోకానికి వచ్చిన ఆత్మలని నిష్పక్షపాతంగా పరీక్షించి వారి తరువాత జీవితాన్ని నిర్ధారించేవాడు హేడీస్. ముగ్గురు అన్నదమ్ములలో మొహమాటం లేనివాడిగా, ముక్కుసూటి దేవుడిగా పేరున్న హేడీస్ ఎక్కువ సమయం తన మానాన తాను తన లోకంలో ఉండేవాడు. అలాంటి అతను చాలా కాలం తర్వాత ఒకరోజు భూమి మీదకి వచ్చిన సమయంలో అతని చెవులకు తీయటి నవ్వు వినిపించింది. ఆ నవ్వుకి ఆకర్షితుడైన అతను అది ఎవరిదా అని వెతికినప్పుడు హేడీస్ ముందున్న ద్వీపంలో పూల చెట్ల మధ్య ముచ్చటగా ఆడుకుంటూ కనిపించింది పర్సెఫోన్. ప్రతి క్షణం చీకటి లోకంలో చావుని మాత్రమే తోడు చేసుకుని బ్రతుకుతున్న అతనికి ప్రపంచం మొత్తానికి వెలుగుని ఇస్తున్నంత అందంగా ఆనందంగా ఆడుకుంటూ కనిపించిన ఆమెను చూసి చూడగానే ప్రేమలో పడిపోయాడు హేడీస్. ఇంతకీ ఎవరి పర్సెఫోన్ అని అనుకుంటున్నారా? పర్సెఫోన్ జ్యూస్ మరియు అతని తోబుట్టువైన డెమెటర్కి పుట్టిన ఏకైక సంతానం. డెమెటర్ వ్యవసాయానికి, భూసారానికి దేవత. భూమి అంతా పచ్చటి పంటలతో కళకళలాడుతూ ఉంది అంటే దానికి కారణం డెమెటర్. ఆమె కరుణ ఉన్నంతకాలం భూమి పచ్చగా ఉంటుంది. అలాంటి ఆమె బలహీనత ఆమె కూతురు పర్సెఫోన్. తన ఒక్కగానొక్క కూతురిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ తనతో సంతోషంగా గడిపేది డెమెటర్.
పువ్వులకు దేవతైన పర్సెఫోన్ తన చెలికత్తెలతో, వనకన్యలతో సరదాగా ఆడుకుంటూ సంతోషంగా తన తల్లి కనుసన్నలలో ప్రశాంతంగా బ్రతికేది. ఆమె అందానికి ముగ్ధులైన కొంతమంది దేవతలు ఆమెను పెళ్లి చేసుకుంటామని డెమిటర్ దగ్గరకు వచ్చి అడిగారు. కానీ డెమిటర్ వారందరినీ అది ఎప్పటికీ జరగని పని, నా కూతురు ఎప్పటికీ నాతోనే ఉంటుంది కానీ ఎవరిని పెళ్లి చేసుకోదు అని చెప్పి అందరినీ వెనక్కి పంపించేసింది. అంతటితో ఊరుకోకుండా ఈ పనికి మాలిన దేవతలు ఎక్కడ తనకు తెలియకుండా తన కూతురిని పెళ్లి చేసుకుంటారో అని భయపడి ఆమెను ఒక ద్వీపంలో భూమి మీద బ్రతికే దేవతల కంట పడకుండా దాచేసింది. పర్సెఫోన్ కూడా ఎలాంటి చీకు చింత లేకుండా తన తల్లి చెప్పినట్టుగానే ఆ ద్వీపంలో ఉంటూ తన స్నేహితురాళ్లతో మరియు ప్రకృతి ఒడిలో సమయం గడుపుతూ ఉండేది. అలా ఆమె తన స్నేహితులతో ఆడుకుంటున్న సమయంలో పాతాళ లోకం నుండి పైకి వచ్చిన హేడిస్ ఆమెను చూసి చూడగానే ప్రేమలో పడిపోయాడు. ఆమె ఎవరో తెలుసుకున్న అతను ఆమె తల్లిదండ్రులైన జ్యూస్ మరియు డెమిటర్ దగ్గరకు వెళ్ళి పర్సెఫోన్ని తనకు ఇచ్చి పెళ్లి చేయమని అడిగాడు. దానికి జ్యూస్ సంతోషంగా ఒప్పుకుంటే డెమిటర్ మాత్రం ససేమిరా అంది. చేసేదేమీ లేక వెనక్కి వెళ్ళిన హేడిస్ పర్సెఫోన్ని మర్చిపోవడానికి ప్రయత్నించాడు. కానీ ఎంత ప్రయత్నించినా ఆమెను మర్చిపోవడం అతని వల్ల కాలేదు. ఎటు చూసినా అతనికి ఆమె అందమైన ముఖమే కనిపించేది. ప్రతి క్షణం అతని చెవులకు ఆమె నవ్వే వినిపించేది. దాంతో అతను జ్యూస్ని కలిసి అతను ఆమెను తనకిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్న సంగతి గుర్తు చేశాడు. తన ప్రమాణాన్ని మర్చిపోని జ్యూస్ హేడీస్కి ఒక సలహా ఇచ్చాడు. డెమెటర్ ఎట్టి పరిస్థితులలోనూ పర్సెఫోన్ని దూరం చేసుకోదు. ఆమె నేను చెప్పినా వినదు. కాబట్టి ఆమెకు తెలియకుండా నువ్వు పర్సెఫోన్ని ఎత్తుకుని వెళ్ళి పెళ్లి చేసుకో. ఆమె తండ్రిగా మీ పెళ్లికి నేను సమ్మతిస్తున్నాను అని చెప్పాడు. జ్యూస్ సలహా సరైనదే అని నిర్ణయించుకున్న హేడిస్ ముందుగా తన లోకంలో పర్సెఫోన్ ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఆమెను ఎత్తుకురావడానికి తన రథం మీద బయలుదేరాడు. ఇదంతా ఒకవైపు జరుగుతూ ఉంటే మరోవైపు పర్సెఫోన్ ఏ చీకు చింత లేకుండా ప్రశాంతంగా తన స్నేహితురాళ్లతో తన తల్లి తన కోసం సృష్టించిన ద్వీపంలో కాలం గడుపుతుంది. అలా ఒకరోజు తన తల్లి పంటలను పరిశీలించడానికి బయటికి వెళ్ళిన సమయంలో తోటలో ఆడుకుంటూ ఉండగా తన స్నేహితులకు పర్సెఫోన్ కొంత దూరంలో ఉన్న సమయంలో హఠాత్తుగా ఆమె చెవులకు పర్వతాలు కదులుతున్న శబ్దం వినిపించింది. అదేంటా అని పరిశీలించడానికి కొంచెం ముందుకు వచ్చిన పర్సెఫోన్ ఆ శబ్దం భూమి లోపలి పొరల నుండి వస్తుంది అని గుర్తించింది. అసలు ఏం జరుగుతుందో పూర్తిగా అర్థమయ్యేలోపే ఆమె కాళ్ల కింద భూమి ఒక్కసారిగా తెరుచుకుని అందులో నుండి హేడిస్ తన రథం మీద నుండి పర్సెఫోన్ని ఒక్కసారిగా అందుకొని తిరిగి భూమిలోకి వెళ్ళిపోయాడు. ఇదంతా ఒక్క రెప్పపాటులో జరిగిపోయింది. ఆమెతో ఆడుకుంటున్న స్నేహితురాళ్ళు పర్సెఫోన్ కనిపించడం లేదు అని గుర్తించి ఆమెను ఎంత వెతికినా పర్సెఫోన్ జాడ తెలియలేదు వారికి.
ద్వీపంలో ఉన్న మూల మూల వెతికి పర్సెఫోన్ మాయమైపోయిందని గుర్తించిన ఆమె స్నేహితురాళ్లు ఏడుస్తూ కూర్చున్నారు. మరోవైపు పనిలో ఉన్న డెమెటర్ మనసులో తన కూతురికి సంబంధించి గుబులు మొదలైంది. దాంతో ఏదో జరిగిందని అనుమానించిన డెమెటర్ వెంటనే తిరిగి ద్వీపానికి చేరుకుని అక్కడ ఏడుస్తూ కూర్చున్న వనకన్యలని తన కూతురు ఏది అని అడిగింది. తమకు తెలియదు అని వారు ఇచ్చిన సమాధానానికి కోపగించుకున్న ఆమె వారందరినీ జలకన్యలుగా మారిపొమ్మని శపించి తన కూతురి జాడ వెతుకుతూ భూమండలమంతా తిరగడం మొదలుపెట్టింది. ఆమె ఎక్కడికి వెళ్ళినా ఎంత వెతికినా పర్సెఫోన్ జాడ ఆమెకు తెలియలేదు. తొమ్మిది రోజుల పాటు పగలు రాత్రి తేడా లేకుండా తన కూతురి కోసం భూమంతా జల్లెడ పట్టేసి ఆమె జాడ తెలియక విలవిల్లాడుతున్న ఆమె బాధను చూసిన హెకాటే అనే దేవత సూర్యుడు భూమి మీద జరుగుతున్నదంతా చూస్తూనే ఉంటాడు. నీ కూతురు మాయమైన రోజు ఏమైంది అనేది అతనికి తెలిసే ఉంటుంది. నువ్వు తనని అడిగితే నీ బిడ్డ జాడ తెలిసే అవకాశం ఉంది అని ఆమెకు సలహా ఇచ్చింది. వెంటనే డెమెటర్ సూర్యదేవుడైన హేలియోస్ దగ్గరకు వెళ్ళి తన కూతురి జాడ తెలుసా అని అడిగింది. ఎందుకు తెలియదు, పర్సెఫోన్ని హేడిస్ తన పాతాళ లోకంలోకి తీసుకువెళ్ళాడు అని నింపాదిగా చెప్పాడు హేలియోస్. జరిగింది తెలుసుకున్న డెమెటర్ కోపంతో రగిలిపోయింది. వెంటనే జ్యూస్ దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పి తన కూతురిని తీసుకురమ్మని ఆజ్ఞాపించింది. దానికి జ్యూస్, నేను పర్సెఫోన్ని హేడిస్కి ఇచ్చి పెళ్లి చేస్తా అని మాట ఇచ్చాను. అందులోనూ అతను ఆమెని ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి భర్త నుండి భార్యను వేరు చేసే హక్కు నాకు లేదు. అయినా పర్సెఫోన్ హేడిస్ని పెళ్లి చేసుకోవడం మంచిదే. ఆమె ఇప్పుడు పాతాళ లోకం మొత్తానికి మహారాణి. కాబట్టి నువ్వు ఎక్కువ బెంగపడకు అని ఆమెకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ డెమెటర్ అతని మాయమాటలకు పడిపోయేంత అమాయకురాలు కాదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నా కూతురు నాకు కావాలి. నా కూతురు నా దగ్గరకు వచ్చే వరకు నేను భూమి మీద పంటలు పండకుండా చేస్తాను. నా కూతురికి దూరమై నేను అల్లాడినంతకాలం నాతో పాటు నీకు పూజలు చేసే నీ మానవ జాతి మొత్తం కూడా కరువు కాటకాలతో అల్లాడుతుంది అని అతనికి చెప్పి వెళ్ళిపోయింది డెమెటర్. అనడమే కాదు, అన్నట్టుగానే పంటలను పండనివ్వకుండా చేసి భూమి మీద కరువు తాండవించేలా చేసింది. ఆమె ధాటికి మనుషులు, చెట్లు, జంతువులు అన్నీ అల్లాడడం మొదలుపెట్టాయి భూమి మీద. ఇదంతా చూస్తున్న జ్యూస్ తలపట్టుకున్నాడు. అతను ఇచ్చిన మాట తప్పలేడు. అలాగని భూమిని నాశనం చేయలేడు. చివరికి చేసేది ఏం లేక మానవజాతి మంచి కోసం పర్సెఫోన్ని పాతాళం నుండి తీసుకువచ్చి డెమెటర్కి అప్పగించాలి అని నిర్ణయించుకుని ఆ బాధ్యతని తన తుంటరి కొడుకైన హర్మీస్కి అప్పగించాడు.
ఇదంతా భూమి ఆకాశాల మధ్య జరుగుతున్న కథ. మరి ఇదంతా జరుగుతున్న సమయంలో పాతాళంలో ఏం జరుగుతుంది అని మీకు అనుమానం రాలేదా? అక్కడికే వస్తున్నా. పర్సెఫోన్ని ఎత్తుకువెళ్ళిన హేడీస్ ఆమెను వెంటనే పెళ్లి చేసుకుని ఆమెను తన లోకానికి రాణిగా పట్టాభిషేకం చేసేశాడు. కానీ పర్సెఫోన్ ముందు అతన్ని తన భర్తగా అంగీకరించలేదు. తన తల్లికి దూరమైన ఆమె తిండి తిప్పలు మానేసి తన గదిలో ఏడుస్తూ కూర్చునేది. ఆమె బాధను చూసి హేడీస్ ఇబ్బంది పడ్డా మెల్లిమెల్లిగా ఆమె మనసు గెలుచుకోవాలని నిర్ణయించుకొని ఆమెతో చాలా సున్నితంగా ప్రవర్తించేవాడు. ఆమె కోరుకునేవి ఆమెకు అందుబాటులో ఉంచి ఆమెతో ప్రతిరోజు కొంత సమయం గడుపుతూ తన లోకానికి సంబంధించిన కథలు ఆమెకు చెబుతూ ఆమెను అలరించేవాడు. మెల్లిమెల్లిగా ఆమెలో అతని మీద అభిమానం మొదలైంది. ఇంకొన్ని రోజులలో తాను ఆమెను ఎంత ఇష్టపడుతున్నాడో ఆమె కూడా అతన్ని అంతే ఇష్టపడుతుంది అని ఆశతో ఎదురుచూస్తున్న హేడీస్ ఆశలను అడియాసలు చేస్తూ హెర్మీస్ పర్సెఫోన్ను తీసుకుపోవడానికి పాతాళానికి చేరుకున్నాడు. భూమి మీద జరుగుతున్న అల్లకల్లోలం, డెమెటర్ బెదిరింపు, చివరికి జ్యూస్ ఆ బెదిరింపుకి ఎలా తలవంచాల్సి వచ్చిందో హేడీస్కి చెప్పి పర్సెఫోన్ని తనకి అప్పగించమని అడిగాడు హెర్మీస్. అప్పటి వరకు పర్సెఫోన్ ప్రేమ కోసం ఓపికగా ఎదురుచూసిన హేడీస్ ఇక ఊరుకుంటే లాభం లేదు అని నిర్ణయించుకొని హర్మీస్తో తనకు ఆలోచించుకోవడానికి ఒక్కరోజు గడువు ఇమ్మని అడిగాడు. సరే అని హెర్మీస్ అలా వెళ్ళగానే ఇలా ఇతను పర్సెఫోన్ దగ్గరకు వచ్చి జరిగేదంతా ఆమెకు చెప్పి మనం దూరం అవ్వాల్సిన సమయం వచ్చింది అని ఆమెతో బాధగా చెప్పాడు. అలా బాధపడుతూ ఆమెతో, ఎలాగో నువ్వు నన్ను వదిలి తిరిగి నీ తల్లి దగ్గరకు వెళ్ళిపోతున్నావు. ఈరోజైనా నాతో కలిసి ఈ దానిమ్మ పండు తిను అని ఆమెను రిక్వెస్ట్ చేశాడు. అతని అభ్యర్థనకు కరిగిపోయిన ఆమె అతను అందించిన దానిమ్మ పండు నుండి ఆరు గింజలు తినేసింది. ఇక్కడ ఈ దానిమ్మ పండు ఆమె చేత తినిపించడం దగ్గర హేడీస్ తన మాయ తెలివితేటలు చూపించాడు. పాతాళ లోకానికి ఒక రూల్ ఉంది. పాతాళంలో లభించే భోజనం ఎవరైనా తింటే ఆ లోకంతో వారికి ముడిపడిపోతుంది. ఆ లోకానికి దూరంగా వారు ఉండలేరు. సో పర్సెఫోన్ ద్వారా దానిమ్మ పండు తినేలా చేయడం ద్వారా హేడీస్ ఆమెను శాశ్వతంగా తన లోకంతో ముడివేసేశాడు. మరుసటి రోజు ఆమెను తీసుకువెళ్ళడానికి వచ్చిన హెర్మీస్ జరిగింది వెంటనే గ్రహించాడు. ఎంత పని చేశావు స్వామీ అని తలపట్టుకున్న అతనితో, పర్సెఫోన్ ఇప్పుడు పాతాళానికి సంబంధించిన వ్యక్తి. ఆమె తల్లి ఆమె కోసం బెంగపడుతున్న విషయం నేను అర్థం చేసుకోగలను. కానీ అలాగని నా భార్యను నేను దూరం చేసుకోలేను. కాబట్టి పర్సెఫోన్ తిన్న ఆరు దానిమ్మ గింజలకు ఒక్కొక్క గింజకు ఒక్క నెల చొప్పున ఏడాదిలో ఆరు నెలలు ఆమె నాతో ఉంటుంది. మిగిలిన ఆరు నెలలు ఆమె తన తల్లితో ఉంటుంది. దీనికి డెమిటర్ ఒప్పుకుంటే నా భార్యను తన తల్లి దగ్గరకు పంపడానికి నాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు అని చెప్పాడు హేడీస్. చేసేదేమి లేక హెర్మీస్ డెమిటర్ దగ్గరకు వెళ్ళి హేడీస్ పెట్టిన షరతులను ఆమెకు వివరించాడు.
పెళ్లి అయిన తన కూతురిని పూర్తిగా తన దగ్గరకు తెచ్చుకోవడం కుదరదు అని గుర్తించిన డెమెటర్ కనీసం తనతో ఏడాదికి ఆరు నెలలు గడిపే అవకాశం దొరికినందుకు సంతోషించి ఆ షరతులకు ఒప్పుకుంది. ఆమె అంగీకరించగానే హేడిస్ పర్సెఫోన్ని తీసుకువచ్చి డెమెటర్ చేతిలో పెట్టి తిరిగి ఆరు నెలల తరువాత తన కోసం వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. తన కూతురిని కలిసిన ఆనందంలో వెంటనే డెమెటర్ పంటలను తిరిగి పండేలా చేసి భూమిని తిరిగి కళకళలాడేలా మార్చేసింది. అప్పటి నుండి భూమి మీద విభిన్న వాతావరణాలు మొదలయ్యాయి. కూతురు తనతో ఉన్న ఆరు నెలలు భూమిని పంటలకు అనువుగా మార్చే డెమెటర్ ఆమె తనతో లేని ఆరు నెలలు భూమిని ఎండ మంచుతో కప్పి పంటలకు అనువుగా లేకుండా చేసేది. ఇక పర్సెఫోన్ విషయానికి వస్తే ఆరు నెలలు సంతోషంగా తల్లితో ఎటువంటి చీకు చింత లేకుండా గడిపే ఆమె మిగిలిన ఆరు నెలలు తన భర్త ప్రేమను ఆస్వాదిస్తూ అతనికి సమానంగా పాతాళలోకాన్ని పాలించేది. కొద్ది కాలంలోనే హేడిస్ని అభిమానించడం మొదలుపెట్టిన ఆమె అతనికి తగ్గ భార్య అని ముల్లోకాలలో పేరు సంపాదించుకుంది. గ్రీకు పురాణాలలో అన్ని జంటలలో ఒకరిని మరొకరు అభిమానిస్తూ, గౌరవిస్తూ, ప్రేమిస్తూ జీవించిన జంట హేడిస్ మరియు పర్సెఫోన్. హేడిస్ తన భార్యను గౌరవించినంతగా, విలువ ఇచ్చినంతగా వేరే ఏ దేవుడు తన భార్యకు విలువ ఇవ్వలేదు, గౌరవించలేదు. వారిద్దరి కలయిక ఆహ్లాదంగా జరగలేదేమో కానీ ఒకరికి ఒకరు అన్నట్టు బ్రతికిన వారి జీవితం మాత్రం అందంగా గడిచింది. ఇది పాతాళాధిపతి హేడిస్ ప్రేమ కథ. త్వరలోనే వేరే కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.